ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ప్రియ భగవద్భక్త బంధువులారా, ఈరోజు ధనుర్మాస వ్రతంలో అమ్మ గోదాదేవి పాడినటువంటి పాశురము ఏడవ పాశురం, కీషు కీషంగు అనేటువంటి పాశురం. ఒకసారి పాశురాన్ని విన్నవించుకుందాం. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. కీషు కీషన్రెంగుం ఆనైచ్చాత్తన్ కలందు పేశన పేచ్చరవంకేటిలయో పేపెಣ್ಣే కాసు పిరప్పం కాసుం పిరప్పుం కలగలప్పక్కై పేర్తు వాసనరంగుషీలాయచ్చియర్ మత్తిனால் ஓசை படித்ததரவங்கேட்டிலையோ நாயகப்பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவுன் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్ అని ఈరోజు ఈ ఏడో పాసురంలో మరొక గోపికను మేలుకొలుపుతున్నారు. నిన్న ఆరో పాసురంలో ఒక గోపికను మేలు కొలపడం జరిగింది. గరుత్మంతుని యొక్క యజమాని అయిన విష్ణు ఆలయంలో శంఖధ్వని అని యోగుల హృదయాల్లో నిద్రించి ఉన్నటువంటి ఆ స్వామి హరినామాన్ని పలుకుతున్నారని ఇలా ఉపమానాలు చెబుతూ నిద్ర లేపుతున్నారు. ఈ రోజుటి పాశ్రంలో కీషు కీషండ్రు ఎంగుం అని కీచు కీచు అంటూ అంతటా భరద్వాజ పక్షులు ఒకదానితో ఒకటి కలిసి పలికిన పలుకు పలుకుల యొక్క భావాన్ని వినలేదా అమ్మా ఓ పిచ్చి పిల్ల అని లేపుతున్నారు. పేపెండే అంటే ఓ పిచ్చి పిల్ల అని లేపుతున్నారు, మేలు కొలుపుతున్నారు లోపల ఉన్నటువంటి ఒక గోపికను. కాశం పిరప్పం కలగలప్పక్కై పేర్తు, ఆ గోపి బాలికలందరూ కూడా గోపికలందరూ కూడా పెరుగును చిలుకుతున్నప్పుడు వాళ్ళ యొక్క మెడలో ధరించినటువంటి తాలిబొట్టు మంగళసూత్రాలు గలగలా అని శబ్దిస్తున్నాయి. ఆ శబ్దం నీకు వినబడట్లేదా అమ్మా? వాళ్ళ ఆ కవ్వం తిప్పే సమయంలో వాళ్ళ చేతి గాజులు కూడా గలగలమంటున్నాయి, ధ్వనిస్తున్నాయి. అవైనా నీకు వినబడడం లేదా, ఇంకా నిద్రపోతున్నావు అని తెల్లవారిన దానికి గుర్తుగా వాళ్ళు చెప్తున్నారన్నమాట. అలాగే కైపేర్తు వాసనరం కుഴల్ ఆయచేర్ అని వాళ్ళు త్రిప్పుతూ ఉండగా పరిమళ విరజిమ్ము కేశములు గల గోపికలు వాళ్ళ కేశములు ఎలా ఉన్నాయట, మంచి పరిమళాన్ని విరజిమ్ముతున్నాయట. అలాంటి గోపికలు కవ్వంతో పెరుగును చిలుకుతున్నప్పుడు వాళ్ళ యొక్క చేతి గాజులు గొప్పగా ధ్వనిస్తున్నాయమ్మా, అది కూడా వినపడలేదా? ఆ పెరుగు యొక్క పెరుగు యొక్క ధ్వని కూడా, పెరుగు అంటే ఈనాటి పెరుగు లాంటిది కాదండి, చాలా గట్టిగా ఉండేది కాబట్టి వాళ్ళు చాలా శ్రమపడి చిలకవలసి వచ్చేది. అంత మందమైన పెరుగును చిలుకుతున్నప్పుడు ధ్వని కూడా గొప్పగా వచ్చేదట. పెరుగు ధ్వని కూడా బయటికి వినపడుతుందట. ఆ ధ్వని అయినా వినపడలేదా అమ్మ నీకు? నాయకప్పన్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి, ఓ నాయకుల నాయకురాలా, మా అందరికీ కూడా నీవే నాయకురాలివి, మరి నువ్వు ఇలా పడుకుంటే ఎలానమ్మా? నారాయణన్ పరమాత్మ లోపల బయట అంతటా ఉండేవాడే అయినా విగ్రహముగా ఒక రూపం ధరించినాడు. కేసి అనేటువంటి రాక్షసుని సంవరించిన వారి గురించి పాడుతున్నప్పటికీ ఆ భగవన్ నామ వైభవాన్ని వినైనా నీకు మేలుక రావట్లేదా అమ్మా? నువ్వు వింటూ అలాగే పడుకున్నావా? నీకేమైనా జోల పాడినట్టుందా అని చెప్పి గోపికలు ఈరోజు ఏడో పాసురంలో మరొక గోపికను గోదాదేవి మేలుకొలుపుతుంది. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ.